ఏలూరు జిల్లాలో ఉంగుటూరు అసెంబ్లీ సీటుపై జనసేన కన్నేసింది. జనంలోకి జనసేన అంటూ ఇన్ఛార్జ్ పత్సమట్ల ధర్మరాజు ప్రచారం చేశారు. నియోజకవర్గంలో అడుగడుగునా సమస్యలే ఉన్నాయని, ఉమ్మడి ప్రభుత్వంలో ప్రతి సమస్యను పరిష్కరిస్తామంటున్న జనసేన ఇన్ఛార్జ్ మత్సపట్ల ధర్మరాజుతో మా ప్రతినిధి Bhargav face to face.
Janasena party అభ్యర్థులు కానీ janasena party నేతలు కానీ తమ ప్రచారాన్ని విస్తృతం చేస్తున్నారు. ప్రస్తుతం ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రస్తుతం పత్సమట్ల ధర్మరాజు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ మీరు చేస్తున్నటువంటి జనంలోకి జనసేన కార్యక్రమంలో ప్రజలకు సంబంధించి ఏ విధమైనటువంటి విషయాలు మీరు తెలుసుకుంటున్నారు, ఎలాంటి పరిస్థితి ఉంది?
మేము జనంలోకి జనసేన అని గ్రామంలోకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మాకు మంచినీళ్ళు కల్పించాలని, త్రాగునీరుకి సమస్య లేకుండా చేయాలని చెప్పడం, అలాగే రోడ్ల గురించి, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ గురించి అన్నీ కూడా రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే మా నియోజకవర్గం వచ్చేటప్పటికి అంతా గ్రామీణ, ఇక్కడ ఎక్కడ కూడా టౌన్లో సరైన హాస్పిటల్ కానీ వసతులు లేవు. హాస్పిటల్ కూడా మంచి హాస్పిటల్ అన్నీ నిర్మించాలని అందరూ చెప్తున్నారు. ఇవన్నిటిని కూడా మేము పరిగణలోకి తీసుకుని మా అధ్యక్షులు pawankalyan గారి దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది.
అంటే ఇప్పటికే ఇటు వైసీపీ అధికార పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నారు వాసుబాబు. మరి దాదాపు ఐదేళ్ళు గడిచింది, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారనుకుంటున్నారా? ఇంకా ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ?
ఈ నియోజకవర్గంలో అయితే ఎటువంటి అభివృద్ధికి ఎక్కడా కూడా నోచుకోలేదు. ఎందుకంటే త్రాగునీటికి ఎలాగైతే కొల్లేరు కొల్లేరు ప్రాంతం కాబట్టి చాలా సమస్య ఉంటుంది. ఆ సమస్యను కూడా ఎక్కడ తీర్చిన దాఖలాలు లేవు. అలాగే రోడ్ల దృష్టి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఎక్కడా కూడా ప్రతి రోడ్డు చాలా, ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళాలంటే మనం ఏదో ఒక టౌన్కి వెళ్ళాలి. ఈ నియోజకవర్గం నుంచి టౌన్కి వెళ్ళాలంటే ఈ లోపల ఏం జరుగుతుందో అని పేషెంట్లు అందరూ కూడా చాలా భయభ్రాంతులై చాలా ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థులు కూడా వేరే స్కూల్స్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి హండ్రెడ్ పర్సెంట్ బస్సులోనే వెళ్ళవలసి ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే సరైన కాలేజెస్ కానీ ఏవి కూడా ఈ నియోజకవర్గంలో లేవు. ఇప్పటికీ కూడా మేము గట్టిగా చెప్తున్నాం, ఈ నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధికి కూడా నోచుకోలేదు. ఇది
అంటే గణపవరం ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లాలో కలిపి మిగిలిన మూడు మండలాలేమో ఏలూరు జిల్లాలో ఉన్నాయి. దీనివల్ల ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ప్రజలకైనా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే అదంతా కూడా మేలు జరుగుతుంది అనుకుంటున్నారు?
ఈ వీళ్ళు చేసేది, ఈ ప్రభుత్వం చేసేది ఒకటే, అది ఏదైతే ఖర్చుతో లేకుండా ఉన్నదో దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేసి దాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించకుండా దాని ఉద్దేశం ఏంటో తెలియకుండా దాన్ని చేయటం జరుగుతుంది. దానివల్ల రాబోను ఏంటని తెలుస్తుంది, దాని సమస్య ఏంటని ఉంది. మనకి వీళ్ళు చేసేది ఒకటే, ఎప్పుడైనా సరే ఏదన్నా వీళ్ళు పేర్లు మార్చడం అలాగే రంగులు మార్చి అభివృద్ధి అనటమే తప్ప వీళ్ళు ఎక్కడా కూడా అభివృద్ధి చేసింది లేదు.
అంటే janasena party తరఫున మీరు ఇప్పటికే విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. janasena party ఉంగుటూరులో పోటీ చేస్తున్నటువంటి ప్రచారం కూడా ఉంది, మీరే అభ్యర్థి అంటూ కూడా. అయితే పొత్తులో ఎవరు పోటీ చేయబోతున్నారు, విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
ఇక్కడ జనసేన తెలుగుదేశం ఐక్యంగానే మేము ఉంటాం. ఈ ఈ నిర్ణయాన్ని మా అధ్యక్షులు pawankalyan గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి తీసుకునే నిర్ణయానికి మేము ఎవరైనా సరే కట్టుబడి ఉండి వైఎస్ఆర్సీపీని ఓడించే దిశగా మీ అందరం కూడా బలంగా పనిచేస్తామని మీకు చెప్తున్నాను.
అంటే ఈరోజు why not one seventy five అంటూ సంక్షేమ పథకాలు పెద్దపీట వేశాం, సామాజిక సాధికార చేసాం మేమంటూ వైసీపీ చెబుతుంది. మరి వైసీపీని ఎదుర్కోవడానికి ఎలా ముందుకెళ్తున్నారు పొత్తులో?
మనకి అభివృద్ధితో పాటు సంక్షేమం ఉండాలి. సంక్షేమం చేయకూడదని ఎక్కడా చెప్పం. వీళ్ళు ఎక్కడా కూడా మనకు అభివృద్ధి చెందిన దాఖలాలు లేవు. ఈ కొత్త పరిశ్రమలు వచ్చినట్టు కానీ, మనకి ఆర్థిక రంగాన్ని కూడా వృద్ధిపరిచినట్టు కానీ ఎక్కడా కూడా ఒక మనిషి యొక్క కొనుగోలు శక్తి తగ్గిపోయిందే తప్ప వీళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమాలకి ఎక్కడా కూడా సరైన పనులు అవన్నీ లేకుండా మనకి ఇక్కడ నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగిపోవడం, అలాగే పెట్రోల్ డీజిల్ ధరలు కూడా బయట రాష్ట్రాల మీద మన రాష్ట్రంలో ఎక్కువ ఉండటం, ఇలాంటి అనేక సమస్యల్ని మనం తీసుకొచ్చి మన రాష్ట్ర భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేసింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే.
అంటే ప్రధానంగా మీ ఉంగుటూరు నియోజకవర్గంలో రైతులు, ధాన్యం పండించే రైతులు కానీ, ఆక్వా సాగు చేసేటువంటి రైతులు కానీ అత్యధికంగా ఉన్నారు. అలాగే రైస్ మిల్స్ కూడా ఉన్నాయి. మరి వారికి సంబంధించి ప్రతి రైతుకి కూడా వైసీపీ పెద్దపీట వేసింది, మా అది రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు. ఆ విధంగా ఉందా? రైతుల పరిస్థితి ఎలా ఉంది మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గంలో వచ్చేటప్పటికి వరి రైతులు ఎక్కువ, అలాగే ఆక్వాకు సంబంధించి కూడా ఎక్కువ. మేము వరి రైతుల గురించి ధాన్యం కొనుగోలు సమయంలో వాళ్ళు పోరాటం చేసి ధర్నాలు చేసే టైం కూడా వచ్చింది. ఎందుకంటే వీళ్ళు మాచరు ఎక్కువ ఉందని రేట్లు తగ్గించడం, సంచులు ఇవ్వకపోవడం, టైంకి డబ్బులు ఇవ్వకపోవడం, మేము చాలాసార్లు మా పార్టీ తరఫున కూడా మేము ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ గారికి వాళ్ళకి తెలియజేయడం, ఇలాగ ఇబ్బందులు పడుతున్నారని. ఈ ప్రభుత్వంలో రైతులు అనేక కష్టాలు ఎక్కడ ఎప్పుడు చూసుండ్రు, అలాంటి కష్టాలన్నీ పడుతున్నారు. అలాగే ఆక్వాకు వచ్చేటప్పటికి ప్రభుత్వం ఏర్పడక ముందు ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు రూపాయిన్నరకి కరెంటు ఇస్తానని చెప్పారు. అలాగే ఐస్ ఫ్యాక్టరీలు కూడా ఐదు రూపాయల కరెంట్ అని చెప్పారు. అలాగే శీతల గిడ్డంగులు అన్నీ ఏర్పాటు చేస్తాం, కోల్డ్ స్టోరేజ్లు అన్నీ చెప్పారు. అలాంటి ఏమీ లేకుండా ఈ రోజున ఆక్వా రైతు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏ సెక్టార్లో అయినా ఒక రైతులనే కాదు, ఈ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవ్వరూ కూడా ఈ ప్రభుత్వంలో క్షేమంగా ఉన్న దాఖలాలు లేవు. అందరూ కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం నుంచి మనకు విముక్తి ఎప్పుడు కలుగుతుందా అని భయభ్రాంతులకు గురయ్యే వాళ్ళు ఎదురు చూస్తూ రాబోయే కాలంలో జనసేన టీడీపీకి ఓటేద్దామని వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
అటు చూస్తే ఇటు ఉంగుటూరు నియోజకవర్గంలో జనంలోకి జనసేన అంటూ వెళ్తూ పెద్ద ఎత్తున కూడా ప్రజల సమస్యలన్నీ కూడా తెలుసుకుంటున్నాం. ఖచ్చితంగా రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో వాటి పరిష్కారానికి తాము కృషి చేస్తాం. అలాగే అధిష్టానం ఎవరిని అభ్యర్థిగా ప్రకటించినా తామంతా కూడా కలిసికట్టుగా గెలుపొందేందుకు పనిచేస్తామంటూ janasena party ఉంగుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పత్సమట్ల ధర్మరాజు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews.